హాయ్ అండి, welcome to Hanvi's kitchen and vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పూరీలోకి హోటల్ స్టైల్లో కర్రీ అయితే చూపించబోతున్నాను. ఇలా చేసిన కర్రీ అయితే పూరీకి చాలా బాగుంటుంది. పూరీ కర్రీ కనుక ఇలా చేస్తే రెండు పూరీలు ఎక్కువే తింటారండి, అంత టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడి వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ మీడియం సైజ్ అంతా ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఈ తాలింపులో వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనకి కూరకి సరిపడినంత సాల్టు అలాగే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా ఆయిల్లో కొంచెం సేపు మగ్గనిస్తే మనకి టమాటాలన్నీ మగ్గి కొంచెం మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాము టమాటాలని. ఒక రెండు నిమిషాలకి మనకి టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో ఉడకబెట్టిన ఆలూని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆలుకు కూడా మనం వేసుకున్న ఉప్పు అలాగే మసాలా అంతా పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి అలాగే ఒక స్పూను కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత ఇక్కడ చిన్న చిన్న మిల్ మేకర్ని యాడ్ చేస్తున్నాను. ఈ మిల్ మేకర్కి బదులు కాబూలీ శనగ కానీ నల్ల శనగలు ఉంటాయి కదా, అవైనా ఉడకబెట్టి యాడ్ చేసుకోవచ్చు. కర్రీ అనేది చాలా బాగుంటుంది ఇవి యాడ్ చేస్తే. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అప్పుడు మనం వేసుకున్న మిల్ మేకర్కి అలాగే ఆలు కూడా చక్కగా మసాలా అంతా పట్టేస్తుంది. ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా. ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది నేను ఒక గ్లాసున్నర వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ కూడా మనం కర్రీలో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఇవి కొంచెం మరిగేంత వరకు మరగనివ్వాలి. మూత పెట్టేసుకొని ఇవి కొంచెం సేపు మరిగేంత వరకు మరగనిద్దాము. ఇక్కడ చక్కగా మరిగిపోతుంది కదా. ఇప్పుడు ఒక బౌల్లో ఒక స్పూనున్నరంతా శనగపిండిలో వాటర్లు కలుపుకొని ఉండలు అలా ఏమీ లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ కర్రీలో యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు వచ్చేస్తాయి. ఇది కొంచెం తిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇందులో కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకొని ఈ మసాలా కూడా బాగా కలిసిపోయేంత వరకు అలాగే మన కర్రీ అనేది కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు దీన్ని బాగా ఉడకనివ్వాలి.
సో చూడండి, ఈ విధంగా మనకి ఈ పలచగా ఉంటే సరిపోతుంది. ఆరిపోతే ఇంకా కొంచెం గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, కర్రీ అనేది కొంచెం చిక్కబడింది. హోటల్ స్టైల్లో పూరీకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం పూరీతో కనుక సర్వ్ చేసామంటే పూరీలో రెండు ఎక్కువే తింటారండి. అంత టేస్ట్గా చాలా బాగుంటుంది. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.